కేకే హాస్పిటల్ మరియు super speciality hospital Rural Education Action Care Health Society President నేను డాక్టర్ కె కరీముల్లా ఖాన్ ఆధ్వర్యంలో రేపు అనగా 21వ తేదీ ఉదయం 11 నుంచి సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ గుండె మరియు కంటి చికిత్స చేయబడును. ఇక్కడ గుండె సంబంధించే సమస్యలు ఏమైనా ఉంటే గుండె సంబంధించే పేషెంట్లు వచ్చి చూపించుకోవచ్చు. ఎవరికైతే బీపీ ఉంటుందో, హార్ట్ సమస్య ఉంటుందో, హార్ట్ ప్రాబ్లం ఉంటుందో, హార్ట్ అటాక్ ఉంటుందో, తర్వాత ఇతర హాస్పిటల్ పోయి చూపించుకొని వైద్యం తీసుకుంటూ ఉండి వాళ్ళు కూడా వచ్చి ఉచితంగా ఇక్కడ వైద్యం తీసుకోవచ్చు. ఇక్కడ హార్ట్ పేషెంట్స్కి బీపీ, షుగర్, ఎకోకార్డియోగ్రఫీ మరియు ఈసీజీ దానికి సంబంధించి రక్త పరీక్ష చేయబడును. ఈ పరీక్షలన్నీ కేకే హాస్పిటల్ మరియు సూపర్ స్పెషల్ సెంటర్లో ఉచితంగా చేయబడును. దీనికి సంబంధించిన డాక్టర్లు మరియు స్టాఫ్ ఆ రోజు అన్ని పరీక్షలు చేసి జబ్బు నిర్ధారణ చేసి తగిన వైద్యం చేయబడుతుంది. ఎవరికైతే గుండె సంబంధించి, కంటి సంబంధించి శస్త్రచికిత్స అవసరం ఉంటుందో వాళ్ళకి కిమ్స్ హాస్పిటల్లో రెఫర్ చేసి అక్కడ ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద మరియు ఇతర ఇన్సూరెన్సెస్ కింద ఉచితంగా వైద్యం చేయబడును. గుండె సమస్యల్లో గుండె దడ, ఛాతీ నొప్పి, నడిస్తే ఆయాసము, గుండె నొప్పి వచ్చినప్పుడు చెమట పట్టడము, ముఖ్యంగా ఎత్తు నడిచినప్పుడు, పైకి నడిచినప్పుడు, మెటికలు నడిచినప్పుడు ఆయాసం రావడము, ఇలాంటి లక్షణాలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఈసీజీ మరి ఎకోకార్డియో తీపించుకొని ఒకవేళ ఏమైనా మార్పులు ఉంటే, సమస్యలు ఉంటే వైద్యం చేయించుకోవాలని మనవి చేస్తున్నాము. ఈ మధ్య కాలంలో ప్రజలు ముఖ్యంగా వచ్చేసి మధ్యతరగతి వయసు ఉన్నోళ్ళు జంక్ ఫుడ్స్కి అలవాటు పడి హైపర్ కొలెస్ట్రేమియా అంటే రక్తంలో కొవ్వు పదార్థం పెరగడం వలన ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్యన మనం చూస్తూ ఉంటాము, చిన్న వయసులోనే వచ్చేసి చాలామంది ఈ సమస్యలు గుండె నొప్పి రావడము, ఛాతీ నొప్పి రావడము, హఠాత్తుగా వచ్చే మరణించడము చూస్తూ ఉంటారు. దీని ముఖ్యమైన కారణం ఏంటంటే, వీళ్ళు మధ్యలో ఆరోగ్యంగా ఉన్నామని చెప్పేసి, చిన్న వయసు ఉన్నామని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ ఈ జంక్ ఫుడ్ వల్ల వీళ్ళకి రక్తంలో కొవ్వు పదార్థం పెరిగి దీనివల్ల సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు. కాబట్టి తన జీవనశైలిలో మార్పు తీసుకురావాలి. దాంతోపాటు డాక్టర్స్ను సంప్రదించి పరీక్ష చేసుకొని దానికి సంబంధించిన వైద్యం తీసుకొచ్చేందుగా కోరుకుంటున్నాము. ఈ సదవకాశం ఉపయోగించుకోవాలని చెప్పేసి రేపు ఉదయం 10 గంటలకి చూపించుకొని అందరూ 10 గంటలకు వచ్చేసి బీపీ షుగర్ చెక్ చేసుకొని టోకెన్ తీసుకొని కూర్చుంటే ఫ్రీగా టోకెన్ తీసుకొని ఫ్రీగా ట్రీట్మెంట్ చేయబడుతుంది ఇక్కడ. కాబట్టి అందరూ దీని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కేకే హాస్పిటల్ మరియు సూపర్ స్పెషాలిటీ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.